అందరికీ నమస్కారం అండి. కథ పేరు అలల చాటు ఉప్పెన, పార్ట్ వన్. రాసినవారు నామని సుజనాదేవి గారు. చదువుతున్నది పద్మావతి. సముద్రపు అలలను చూస్తూ కూర్చున్న నా మనసంతా బరబాణాలను దాచిన సముద్ర గర్భంలా గందరగోళంగా, అల్లకల్లోలంగా, అలజడిగా ఉంది. ఎర్రగా చింత నిప్పుల్లా ఉన్న కళ్ళు రాబోయే ఉప్పెనను సూచిస్తున్నట్లున్నాయి. అలు పెరుగక ఉవ్వెత్తున ఉరికే తరంగాల్లా మదిలోని ఆలోచనలు ఎగసెగసి పడుతున్నాయి. ఎప్పుడూ ఎవరి జోలికి వెళ్ళక మౌనంతో సహవాసం చేసే నాకు జరిగిన అవమానం వద్దనుకున్నా పదే పదే గుర్తొచ్చి వేదనతో ఆవేదనతో మనసు రగిలిపోతోంది. మూడేళ్లుగా మౌనంగా ఆరాధిస్తున్న నా ప్రాణం అనుకున్న శ్రీజ పరీక్షలు అయిపోయినందున తెల్లవారి నుండి ఇక కనపడదు అనే ఆలోచన తట్టుకోలేక ప్రేమ వ్యక్తపరిచే ధైర్యం చేశాడు. ఇలా జరుగుతుందని ఏమాత్రం ఊహించినా జీవితాంతం నా మోగ ప్రేమను ఇలాగే గుండెల్లో సమాధి చేసుకునేవాడే గాని ఇలా వ్యక్తపరిచి అవమానం పాలయ్యేవాడు కాదు. నా కళ్ల ముందు ఆ సంఘటన మరోసారి సినిమా రీల్లా తిరిగింది. ఫేర్వెల్ పార్టీ కోసం ముస్తాబైన హాలంతా విద్యార్థులతో నిండిపోయింది. ఇన్నేళ్లు కలిసి ఉన్న తాము తెల్లవారి నుండి ఇక కలవలేమని తెలిసి బాధతో కొందరు, బీటెక్ అయిపోయిన ఆనందంలో కొందరు, రకరకాల హావ హావభావాలతో భావోద్వేగాలతో ఇక తర్వాత తమ భావాలు వ్యక్తపరచలేమేమో అన్నట్లు గలగలా మాట్లాడుతూ కొందరు, బాధతో పూడుకుపోయిన గొంతుతో మాటలు మరచి కొందరు, ఆనందం పంచుకుంటూ ఆహ్లాదంగా నవ్వుకుంటూ కొందరు, భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటూ కొందరు ఉన్నారు. ఇక ప్రిన్సిపాల్, ఇతర లెక్చరర్లు వారితో మాట్లాడుతూ, విద్యార్థులతో ఆనాటి కార్యక్రమ ఏర్పాట్లను చూస్తూ వారికి ఆటోగ్రాఫ్లు ఇస్తూ ఉన్నారు. విద్యార్థులంతా అబ్బాయిలు తెల్లని చొక్కాలు, అమ్మాయిలు తెల్లని టాపులు వేసుకొని దానిపై తమ ప్రియమైన వారి ఆటోగ్రాఫ్లు తీసుకుంటూ శాశ్వత జ్ఞాపకాలుగా పదిలపరుచుకుంటూ ఆనందోద్వేగాల డోలాయమాన స్థితిలో ఉన్నారు. హలో శ్రీజ, నా ప్రాణాన్ని పలకరించాను. హాయ్ సాయి, చెప్పు. మీతో రెండు నిమిషాలు మాట్లాడాలి. ఒక్క క్షణం అలా పక్కకొస్తారా? ఏంటి ఆటోగ్రాఫా? నాకలా షర్టుపై రాయటం ఇష్టముండదు, బుక్లో రాస్తాను. అది కాదు. మరేంటి చెప్పు. ఈ గొడవలో వద్దు, అలా పక్కకొస్తే. పర్లేదు చెప్పు. నిన్ను మిమ్మల్ని ఎన్నో రోజుల నుండి గమనిస్తున్నాను, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మనం పెళ్లి చేసుకుందాం. మీకు నచ్చితే. అనంతమైన నా ప్రేమ ఎలా తెలపాలో అర్థం కావటం లేదు. రెండు ముక్కల్లో చెప్పాలంటే I love you more than yesterday and less than tomorrow. ఆ సమయం గడిస్తే ఇక మళ్ళీ చెప్పే అవకాశం రాదన్నట్లు ఇన్ని రోజుల ఆరాధనను గడగడ పాఠం వల్ల వేసినట్లు అప్పచెప్పాడు.
నీకెంత ధైర్యం, how dare you are! గట్టిగా అరిచిన ఆమె అరుపుకు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, ఆ హాల్లో ఉన్న వాళ్ళంతా ఉలిక్కిపడ్డారు. ఒక్కసారి ఆ హాల్లో ఆవహించిన నిశ్శబ్దం, అందులో నుండి శ్రీజ గొంతు స్పష్టంగా నిందిస్తూ అందరూ మా వైపు చూశారు. భయంతో తల వంచుకొని దోషిలా నిలబడ్డ నేను, గుడ్లెర్రజేసి ఉరిమి చూస్తున్న శ్రీజ కనిపించారు. ఉద్యోగం లేదు, కనీసం ఒక్క ఇంటర్వ్యూ కూడా అటెండ్ కాలేదు, అలాగని పెద్ద ఆస్తిపరుడే కాదు. పెళ్లి చేసుకొని ఏం చేద్దామని, ఎవరిని ఉద్ధరించుదామని, కనీసం మూరెడు మల్లెపూలైనా కొనివ్వగలవా? ఏం చూసుకొని నీకింత ధైర్యం? You rascal! చెడామడా తిడుతున్న ఆమెను చూసి మాన్పడిపోయాడు. కొందరు వినోదంలా చూస్తున్నారు. ఇంకా చదువే పూర్తి కాలేదు, అప్పుడే పెళ్లి కావాల్సి వచ్చిందా? క్యాంపస్ సెలక్షన్స్లో కనీసం ఒక్క ఇంటర్వ్యూ కూడా అటెండ్ కాలేదు. ఉద్యోగం సాధించాలనే ఒక సీరియస్నెస్ లేదు, గతి లేదు, గమ్యం లేదు, లక్ష్యం లేని జీవితం దారం లేని గాలిపటం లాంటిది. అదెటు వెడుతుందో దానికే తెలియదు. మరి నీకైనా తెలుసా? వెటకారం అణువణువునా ప్రతిధ్వనిస్తుంటే అన్నది శ్రీజ. నాకర్థమైంది ప్రతి ఒక్కరి చూపు నా వైపే గురిపెట్టబడి ఉన్నదని. అంతేకాదు, ఆ చూపులు శూలాల్లా బాణాల్లా అణువణువుగా పొడుస్తున్నాయి. తల నేరం చేసినట్లు నేలకు వంచినా అక్కడే ఉన్న ప్రిన్సిపాల్, లెక్చరర్ల కళ్ళల్లోని భావాలు నాకు స్పష్టంగా ద్యోతకమవుతున్నాయి. అప్పుడే భూమాత సీతమ్మ తల్లిని తీసుకొని వెళ్ళినట్లు నన్ను కూడా అక్కడ నుండి మాయం చేసి తీసుకెళ్తే బాగుండుననిపించింది. నేను ఎందుకు ప్రేమించానో చెప్పబోతున్న నా మాటలు బయటకు పెగలనే లేదు. పుట్టామా, తిన్నామా, పడుకున్నామా, పోయామా కాదు. పుట్టినందుకు భూమికి, పుట్టించినందుకు అమ్మకి, బతుకుతున్నందుకు సమాజానికి ఏమీ చేయని బతుకెందుకు? మట్టిలో రేణువులా కాదు, మట్టిలో మాణిక్యంలా, రాళ్లల్లో రత్నంలా, ముత్యపు చిప్పలో ముత్యంలా మెరవటానికి ప్రయత్నించు. అందరిలో ఒకరిగా కాకుండా లక్షల్లో ఒకడిగా గుర్తించేలా కష్టించు. ఆమె వాగ్ధార సాగుతూనే ఉంది. మొగుడు కొట్టినందుకు కాదు, తోటికోడలు నవ్వినందుకన్నట్లు ఆమె తిరస్కరించిందన్న బాధ కన్నా చుట్టుపక్కల వారి ముందు జరుగుతున్న అవమానానికి తల ఇంకా భూమిలోకి చొచ్చుకుపోయింది. ప్రిన్సిపాల్, ఇతర లెక్చరర్లందరికీ కూడా నేను మంచి విద్యార్థిగా మాత్రమే తెలుసు. ప్రిన్సిపాల్, ఇతర లెక్చరర్లందరికీ కూడా నేను మంచి విద్యార్థిగా మాత్రమే తెలుసు. అంతేకాదు, అంతవరకు కాలేజీలో తెచ్చుకున్న సాయికృష్ణ మంచి బాలుడు అనే నా పేరు సమూలంగా తుడిచిపెట్టుకుపోయింది. నీకు సత్తా ఉంటే జీవితంలో ఏ గమ్యం నిర్ణయించుకున్నావో తెలుసుకో. ఆ గమ్యం సమాజానికి ఎంతో కొంత మేలు చేసేదై ఉండాలని గుర్తుపెట్టుకో. కుక్క, నక్క, కోడి, పిల్లి అన్నీ పుడతాయి.
కానీ వాటికన్నా మిన్నగా ఉన్న మన వల్ల సమాజానికి ఏం ఉపయోగమో ఆలోచించు. అప్పుడు నేను ఇది చేశానని వస్తే అప్పుడు ఆలోచిస్తాను అంటూ తీవ్రంగా అని వెళ్ళిపోయింది. అందరూ చూస్తున్న చూపులు శూలాల్లా పొడుస్తుంటే నేనెంత నెమ్మదిగా మాట్లాడినా ఆమె అంత గట్టిగా అరవటంతో నిశ్చేష్టుడనయ్యాను. నా తల ఇంకా పాతాళంలోకి వంగిపోయింది. ఇక తర్వాత అక్కడ నుండి ఎలా బయటపడ్డానో నాకే తెలియదు. అదేదో సినిమాలో యమధర్మరాజు కాలచక్రాన్ని వెనక్కి తిప్పినట్లు ఒక్కసారి తిప్పితే బాగుండుననిపించింది. ఆ బాధ ఇంకా మదిలో సుళ్ళు తిరిగి సుడిగాలిలా చుట్టేసి సునామీలా ముంచేస్తూనే ఉంది. దాని ఫలితమే నాకు తెలియకుండానే ఆగకుండా వరదలా మొదలై ఉప్పెనై దూకుతున్న కన్నీరు. ఇప్పటి వరకు నాకు గుర్తెరిగి ఏర్పడిన ఏడ్చిన సందర్భాలు రెండే రెండు. ఒకటి, నాన్న అమ్మను వదిలి వెళ్ళిపోయాడని తెలిసి అమ్మ నన్ను పట్టుకొని ఏడ్చినప్పుడు. రెండోది, ధైర్యంగా బయటికి వెళ్ళి పనిచేసే అమ్మ జ్వర తీవ్రతతో లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నా ఆకలి కన్నా అమ్మను ఎలా కాపాడుకోవాలో నన్ను ఏడుస్తూ డాక్టర్ని తీసుకొచ్చిన సందర్భంలో. ఆ తర్వాత అమ్మ కష్టం తగ్గటానికి అమ్మ పనిచేస్తుంటే నేను ఎప్పుడూ ఖాళీగా ఉండలేదు. అమ్మతో పాటు ఇదే బీచ్లో కేవలం పల్లీలు బఠానీలు అమ్మే అమ్మతో పాటు వచ్చి ప్రస్తుతం చిన్నగా టిఫిన్ దుకాణం పెట్టి ఇద్దరు అబ్బాయిలతో రెండు స్టాళ్లు నడిపే స్థాయికి వచ్చారు అంటే కేవలం తమ నిరంతర శ్రమ మాత్రమే. ఎప్పటికీ వచ్చేవాళ్లే కాకుండా వచ్చేపోయే పర్యాటకులతో ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది బీచ్. వచ్చిన వాళ్ళు చాలామంది ప్రేమికులు, స్నేహితులు, పర్యాటకులు. చాలామంది అక్కడ ఎంజాయ్ చేయటానికి ఎంత డబ్బు ఖర్చు పెట్టడానికైనా వెనకాడరు. దానితో దేవుని కృప వలన త్వరలోనే చిన్న ఇల్లు ఏర్పరచుకొని కష్టాలు గట్టెక్కగలిగాం. అదేంటో అమ్మను సుఖపెట్టాలని నాకెంత ఉన్నా మొదటి నుండి ఉద్యోగం చేయాలనే దృష్టి లేదు. అంతకు మించి ఏదో చేయాలనే తపన మాత్రమే. అందుకే ఆ వైపుగా ఏ ప్రయత్నాలు చేయలేదు. కానీ ఏది చేయాలి అనే ఆలోచన, స్పష్టమైన అవగాహన ఇప్పటి వరకు రాలేదు. ఏం చేయాలనుకుంటున్నానో నాకే అర్థం కావటం లేదు. కానీ ఏదో చెయ్యాలి. అది సమాజం కోసమా, రోజువారీ భోజనం కోసమా అనేది తేలక రెండింటి మధ్య ఇదమిత్తంగా తెలియని అస్పష్టమైన గీత ఉంది. అలాంటి నేను ప్రేమించటం నమ్మశక్యంగా లేకపోయినా అది వాస్తవం. వయసు వేడి వలనో లేదా వ్యామోహం వలనో కాదు, కానీ శ్రీజలో అమ్మలోని గుణాలు అపరిమితంగా కనిపించి ఆమెపై ఇష్టం పెంచుకున్నాను. నా జీవిత గమ్యం పెద్ద ఉద్యోగం సంపాదించటం, ఆస్తులను పోగేసుకోవటం, సంపదను ఆర్జించటం అనుకోలేదు. కేవలం నా జీవిత భాగస్వామిగా ఆమెను పొందితే చాలు అని మాత్రమే అనుకున్నాడు. అలా అని అందని ఆకాశం కోసం పాకులాడలేదు కూడా. నాలాంటి మధ్యతరగతి కుటుంబమే వారిది కూడా కాబట్టి ఇక నా కోరిక తీరకపోవటానికి అవకాశం లేదనుకున్నాడు.
ఆమె నన్ను అంతగా ఆకర్షించటానికి ఆమె అంత అందమైనది కాదు, అలాగని ఆస్తిపరురాలు కాదు. కానీ మరి ఇవన్నీ ఏవీ లేకుండా ఎందుకు ఆమె అంతగా ఆకర్షించింది అంటే ఉన్నతమైన ఆమె వ్యక్తిత్వం. అందరిలా వయసు వేడిలోనో వ్యామోహంతోనో ప్రేమించలేదు. ఆమె చేసిన పనులన్నీ మనసుకు నచ్చి మెచ్చి అమ్మను ఆమె అయితేనే బాగా జీవితాంతం చూసుకోగలదనే ఆశతో ప్రేమించాడు. కానీ అవన్నీ చెప్పే అవకాశం ఆమె తనకివ్వలేదు. మొట్టమొదట ఆమెను చూసిన సందర్భం గుర్తొచ్చింది నాకు. ఇంకా ఉంది అలల చాటు ఉప్పెన రెండవ భాగం త్వరలో.